Palamaneru పురపాలక సంఘం పరిధిలోని 19వ వార్డు బొమ్మిదొడ్డిలో ఉదయం 6 గంటలకే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి ప్రారంభించారు. లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి గత 3 నెలలుగా ఇవ్వని 3,000 రూపాయలతో కలిపి 7,000 రూపాయల పెన్షన్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పథకాలను అమలు చేస్తున్నారని, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని, ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 పథకాలను అంచెలంచెలుగా అమలు చేస్తామని, మహిళలకు ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణం, యువతకు ఉద్యోగ అవకాశాలు, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరిగే విధంగా కూటమి ప్రభుత్వంతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు.
దాని ద్వారానే ప్రతి నెల 3000 అప్పటి ప్రభుత్వం ఇస్తే ఆ 1000 రూపాయలను కూడా కలిపి ఒకేసారి 7000 మీ ఇంటి వద్దకే అధికారులను పంపించి పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్పారో అది ఈరోజు అమలు చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఏనాడైతే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారో ఆ రోజు నుంచినే కూడా సంక్షేమం అనే దానికి ఒక అర్థం తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా.